శ్రీమాత్రే నమః. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. అందరూ గుడికి అది వెళ్ళారా? మాకైతే పొద్దున్న కుదరలేదు, ఇప్పుడు వెళ్ళొచ్చాము. వెంకటేశ్వర స్వామి రామచంద్రుల వారు ఉన్న గుడికి వెళ్ళాము. అక్కడే బాబా వారు, విఘ్నేశ్వరుడు కూడా ఉన్నారు. అయితే మీరందరూ ఏం చేస్తున్నారు? నేను ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఈ తొలి ఏకాదశి పూట మన తెలుగు భాష గురించి, అది ఎంత దిగజారిపోతుందో చెప్పడం గురించి. మన భాష మనకి అమ్మలాంటిది. ఆ అమ్మని, తల్లిని ఎలా గౌరవిస్తామో అలాగే మన భాషను కూడా మనం గౌరవించుకోవాలి. నానాటికి నానాటికి భాష దిగజారిపోతుందండి. సినిమాల్లో చాలా అశ్లీల డై పదజాలం వల్ల, వాటి వల్ల ఎప్పుడో దిగజారింది. అలా అంటే సినిమాల వల్ల అంటారు. ఆ సినిమాలు చూసే యూత్ అందరూ అదే పదాలను వాడడం నేర్చుకుని చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టారు. తర్వాత ఇప్పుడు ఇదివరకు అసలు ఆడపిల్లలు ఏదైనా మాట్లాడడానికి చాలా సంకోచంగా ఉండేవారు. మగపిల్లలు మాట్లాడేవారు కాదు. ఒక పద్ధతిగా కుటుంబాల్లో పెరిగిన వాళ్ళు ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. మా చిన్నప్పుడైతే తాగేసి రిక్షా వాళ్ళు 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 బూతులు అవి తిట్టుకునేవారు. ఇప్పుడు తిట్లని ఇంగ్లీష్ రూపంలో తిట్టేసుకుంటున్నారు అమ్మాయిలు అబ్బాయిలు కూడా. చాలా ఈజీగా వాడేస్తున్నారు. తెలుగులో కూడా ఇష్టం మాట్లాడేస్తున్నారు. ఆ భాషకి ఒక గౌరవం కానీ మర్యాద కానీ ఏమీ లేదు. ఇష్టం వచ్చినట్టు చాలా అశ్లీల పదాలు, చాలా వినకూడని మాటలు, చాలా వెకిలి మాటలు ఇవి అతి సునాయాసంగా వాడుతున్నారు. మళ్ళీ అందరూ చదువుకున్న వాళ్ళే, సాఫ్ట్వేర్ ఇంజనీర్సు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, మెడికోలు, ఇంజనీర్సు, లాయర్సు చాలామంది ఉన్నారు ఇందులో. కానీ వాళ్ళందరూ ఉపయోగించే పదజాలం చాలా చా చాలా వినడానికి చెవులకి చాలా చిరాగ్గా, ఏంటి వీళ్ళు ఏ ఏ కుటుంబాల్లోంచి వచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, ఆడపిల్లలు కూడా ఇంత సునాయాసంగా మాట్లాడేస్తున్నారు ఏంటి అని చెప్తున్నాను కదా. ఇంగ్లీష్లో కూడా తిట్టేసుకుంటున్నారు. చాలా అసహ్యంగా ఉంటుంది. సినిమాల్లో కూడా అలాగే చూపిస్తున్నారు. అదేదో పెద్ద విషయం కాదు అన్నట్టు వాడేస్తున్నారు. మన భాష అంటే మన అమ్మ ఎలాగో మన భాష అలాగండి. మనం పుట్టిన నేల, తల్లి, మన భాష, వీటన్నిటికీ గౌరవం ఇవ్వాలి. తల్లికే గౌరవం ఇవ్వడం లేదా, ఓ తల్లినే తరిమి కొడుతున్నారు వృద్ధాశ్రమాలకి అని అంటారా?
కానీ సమాజం ఇలా ఉంటే కుదరదండి. అందరూ నడుం బిగించి పెద్దవాళ్ళందరూ కూడా అలా పదే పదే వాళ్ళు విన్నా వినపోయినా చెవినే ఇల్లు కట్టుకుని అంటారు, అలా వాళ్ళని పోరాలి, అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడొద్దు, అలాంటి పదజాలం ఉపయోగించద్దు అని చెప్పి. అసలు వినలేకపోతున్నాం, చాలా దారుణంగా ఉంటుంది ఆ మాటలు అవి. ప్రతి చోట వెకిలితనమే, అదేదో హాస్యం అనుకుంటున్నారు వాళ్ళు, అంతేగాని అది అపహాస్యమని ఎవరికి తెలియడం లేదు. అలా మన తల్లిని మనం అగౌరవపరుచుకున్నట్టే, ఇంకా అంతకన్నా ఏం చెప్తాం అసలు. ఒకప్పుడు సినిమాల్లో కూడా చాలా చక్కటి సంభాషణలు రాసేవారు, పదజాలం అది చాలా చక్కగా ఉండేది. కొన్ని సినిమాలు వెకిలి హాస్యంతో, మంచి హాస్యం కూడా, మంచి హాస్యం ఉన్న సినిమాలు కూడా వచ్చాయి. తర్వాత ఆ వాటి వెనకాల వెకిలి హాస్యంతో ఉన్న సినిమాలు ఎక్కువైపోయి అప్పటి నుంచి మొదలైంది పిచ్చి. అవి ఇంకా అలా రాను రాను అలా పెరుగుతూ పెరుగుతూ ఎక్కువైపోయింది తప్ప తక్కువ అవ్వలేదు. దయచేసి పెద్దవాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నాను, మీరు తప్పకుండా వాళ్ళు విన్నా వినపోయినా పిల్లలు ఖండించండి. ఎటువంటి చెడ్డ పదాలు వాళ్ళు సాంప్రదాయం కుటుంబాల నుంచి వచ్చినా సరే అలా మాట్లాడుతున్నారు, వాళ్ళు బయట ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు పిల్లలు. ఆడ అని లేదు, మగ అని లేదు, భేదం లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్సు అవి వే చాలా కర్ణ కఠోరంగా ఉంటున్నాయి. దయచేసి భాష యొక్క గౌరవాన్ని, భాష యొక్క గొప్పతనాన్ని వాళ్ళందరికీ చెప్పండి. తెలుగు తల్లిని గౌరవిస్తే ఎంతో, భాషను గౌరవిస్తే అంత. మన భాషను మనమే కించపరచుకోకూడదు. దయచేసి అందరి పెద్దవాళ్ళని నేను ప్రార్థిస్తున్నాను. మీ మీ పిల్లలకి, మా పిల్లలు ఏమైనా మినహాయింపా అంటారా? నాది ఎదురుగుండా బాగుండొచ్చు, వాళ్ళు ఎలా మాట్లాడతారో తెలీదు. ఎప్పుడైనా ఏదైనా నేను వినకూడని మాట లాంటిది విన్నా, అది వేళాకోళమైనా సరే నాకు వెకిలిగా అనిపిస్తే నేను చాలా తీవ్రంగా ఖండిస్తాను. చిన్నదానికి సీరియస్ అయిపోతామేంటి అంటూ ఉంటారు ఒక్కోసారి. మా కొన్ని కొన్ని పదాలు వినాలని అనిపించదు, అది వాళ్ళకి వేళాకోళం అవ్వచ్చు. కానీ భాషను భాషగా చక్కగా మాట్లాడుకుంటే ఆ హాస్యంలో కూడా చక్కని పదజాలం ఉపయోగించి మాట్లాడచ్చు. కాబట్టి అందరు పెద్దవాళ్ళు నడుం బిగించి పిల్లల్ని ఇటువంటి భాష నుంచి దూరం చెయ్యండి. హాస్యం పేరుతో భాషను అపహాస్యం చేస్తున్నారు. అది అందరినీ నేను ఈరోజు కోరుకుంటున్నాను. అంటే మీ పిల్లలు మీ పిల్లలు ఉన్నారని కాదు, ఎవరైనా మీరు కూడా వినే ఉండుంటారు మన భాష ఎలా దిగజారిపోతుందో. అదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి ఉంటాను, నేను కూడా అక్కడ మాట్లాడతాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.